హాయ్ అండి, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డూల్ని ఇలా సింపుల్గా చేసేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎన్ని రోజులైనా లడ్డూలు గట్టిపడకుండా తినేటప్పుడు చాలా సాఫ్ట్గా టేస్ట్గా ఉంటాయి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో 2 స్పూన్లు నెయ్యి వేసి దీంట్లో కిస్మిస్ వేసి బాగా వేయించాలి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసి వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా వేయించిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2 కప్పులు బొంబాయి రవ్వ వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించాలి. హై ఫ్లేమ్లో వేయిస్తే రవ్వ మాడిపోయి నల్లగా అయిపోతుంది. అందుకే నెమ్మదిగా కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బాగా వేగిపోయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 1 స్పూన్ నెయ్యి వేసి 2 కప్పులు బొంబాయి రవ్వకి 1 కప్పు కొబ్బరి తురుము వేసి బాగా వేయించాలి. కొబ్బరి తురుము బాగా వేయించిన తరువాత దీన్ని ముందు మనం వేయించిన రవ్వలో వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు షుగర్ వేసుకొని దీనిలో కొద్దిగా వాటర్ వేసి ఈ పంచదారని కలుపుతూ బాగా మరిగించుకోవాలి. 5 నిమిషాల తరువాత పంచదార బాగా కరిగిపోయి ఇలా నురగలా వస్తుంది. ఇప్పుడు దీన్ని చేత్తో తీసుకొని ఇలా తీగ పాకం వచ్చిందా లేదని టెస్ట్ చేసుకోవాలి. తీగ పాకం వచ్చిన తర్వాత దీనిలో 1 స్పూన్ యాలకుల పొడి వేసుకొని అలాగే మనం వేయించిన రవ్వ కొబ్బరి తురుము వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే అంత బాగా రవ్వ పాకం మొత్తం పీల్చుకొని లడ్డూలు తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక 5 నిమిషాలు నెమ్మదిగా కలుపుతూ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. దీనిలో మనం వేయించిన కిస్మిస్ జీడిపప్పుల్ని వేసి ఒకసారి అన్నిటిని బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి ఈ రవ్వని ఒక 15 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. రవ్వ కొద్దిగా చల్లారిన తర్వాత దీనిలో 3-4 స్పూన్లు పాలు వేసుకోవాలి. పాలు వేయడం వల్ల లడ్డూలు చాలా సాఫ్ట్గా రౌండ్గా మంచి షేప్లో వస్తాయి. ఈ విధంగా చేత్తో కొద్ది కొద్దిగా రవ్వను తీసుకొని చిన్న చిన్న లడ్డూల్లా చేసుకోవాలి. ఇలా అన్నిటినీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే రవ్వ లడ్డూలు రెడీ అయిపోయినట్టే. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.